ఏప్రిల్ నుండి సంక్షేమ క్యాలెండర్, సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ ఏ సంక్షేమ పథకాలు ఏ ఏ నెలలో ఏమేమి అమలు చేస్తారు ఏంటి అనేది మనకి ఏప్రిల్ నుంచి క్యాలెండర్ అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారనమాట. సంక్షేమ పథకాల అమలుకు ప్రత్యేక క్యాలెండర్ను ప్రకటించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఏ నెలలో ఏ పథకాన్ని అమలు చేస్తామో స్పష్టంగా తెలియజేస్తూ వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి సంక్షేమ క్యాలెండర్ను అమల్లోకి తీసుకురావాలన్నారు. ఇంతకు సంబంధించిన ఆర్థిక వనరులన్నీ ముందుగానే సిద్ధం చేసుకోవాలని సూచించారు. సూపర్ సిక్స్ పథకంలో తొంభై శాతం పైగా సంతృప్తి స్థాయి రావాలని స్పష్టం చేశారు. కలెక్టర్ సదస్సులో సంక్షేమ అంశాలపై సీఎం అయితే డిస్కస్ చేశారనమాట. అంటే మొత్తంగా ఈయన ఏం చెప్తున్నారంటే ప్రజలకైతే సంక్షేమ పథకాలు అయితే అందిస్తూ ఉన్నారు కదా, ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఏ నెలలో ఏమేమి పథకాల ద్వారా ప్రజల ఖాతాలకు డబ్బులు వేయబోతున్నాం అనేది ఏ నెల ఆ నెల అయితే మనకి ఏప్రిల్ నుంచి అయితే అందరికీ తెలియాలని, దానికి తగ్గ డబ్బులు కూడా ముందుగానే సిద్ధం చేసుకొని పథకం అన్న డేట్ ప్రకారం అయితే విడుదల చేయాలని చెప్పేసి అన్నారన్నమాట. ration card వారు అంటే పేదవారికి ఎట్టి పరిస్థితుల్లో సో ఈ సంక్షేమ పథకం ద్వారా డబ్బులు అయితే ఆగకూడదని చెప్పేసి good news అయితే చెప్పారు. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.